పేరు పేరున నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఇంత పొద్దున వచ్చి ఎండలున్నా కానీ ఇంత ఓపికతో విన్నందుకు మీ అందరికీ మళ్ళీ మళ్ళీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను.
సార్ని గెలిపించుకోవాలని కోరుకుంటున్నాను. బీఆర్ఎస్ పార్టీకి కారు గుర్తుకి ఓటేసి సార్ని గెలిపియాలా. సారు గురుకులాల మన పిల్లలందరూ దానిలోనే చదువుకుంటున్నారు. ఎన్ని ఫెసిలిటీస్ ఇచ్చిండ్రో అందరికీ తెలుసు. అదే స్ఫూర్తితోటి ఎంపీగా గెలిపిస్తే మన అలంపూర్ అభివృద్ధి అనేది జరుగుతుంది. మ- అందుకే అందరూ మన అలంపూర్ వాసులు అందరూ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ సార్కి ఓటేసి గెలిపియాలనేసి నేను చిన్నగా ముగించేస్తున్నాను.
గౌరవనీయులు స్థానిక శాసనసభ్యులైనటువంటి శ్రీ విజయ్ గారిని ఆశీర్వదించాల్సిందిగా కోరుతా ఉన్నా.
జై తెలంగాణ, జై తెలంగాణ. వేదిక మీద ఉన్న పెద్దలు, మన గౌరవనీయులు, మన పెద్దలు ఎమ్మెల్సీ చల్లా వెంకటరమణ గారికి, మరి అదేవిధంగా అలంపూర్ ముద్దుబిడ్డ మన ఆర్ఎస్ ప్రవీణ్ గారికి, మరి వేదిక మీద పెద్దలకి, అదేవిధంగా అలంపూర్ మండలం నుంచి వచ్చిన ప్రతి ఒక్కరికి, అన్నకి, ప్రతి ఒక్కరికి, తమ్మునికి పేరు పేరున హృదయపూర్వక శిరస్సు వంచి నమస్కారం చేస్తున్నాను.
అభ్యర్థి అయినటువంటి గౌరవనీయులు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారిని ఈ సందర్భంగా ప్రసంగించాల్సిందిగా కోరుతా ఉన్నాం. అలంపూర్ రాజకీయ చిత్రపటంలో స్థానికంగా ఉండేటటువంటి అలంపూర్ పట్టణానికి చెందినటువంటి అలంపూర్ పట్టణ ముద్దు బిడ్డడు పార్లమెంటులో తన గళాన్ని విప్పి నియోజకవర్గ అభివృద్ధికి ఆర్నిశలు కృషి చేసే వ్యక్తి అయినటువంటి గౌరవనీయులు శ్రీ ఆర్ఎస్పీ గారిని ప్రసంగించాల్సిందిగా కోరుతా ఉన్నాం.
అందరికీ జై తెలంగాణ. రెండు చేతులు ఎత్తి చెప్పండి ఒక్కసారి, జై తెలంగాణ. आप भी दोनों हाथ खड़ा करके बोलिएगा, జై తెలంగాణ. ఈరోజు అలంపూరు మిద్దు బుద్ధు బిడ్డనైన నన్ను మరి ఢిల్లీలో పార్లమెంటుకు పంపించాలని కేసీఆర్ గారు ఆదేశించిన వెంటనే మరి ఆ బాధ్యతను తన భుజస్కంధాల మీద వేసుకొని ఏ విధంగా అయితే విజయుడు గారిని ఎమ్మెల్యేగా చేసిండ్రో ఆ విధంగానే ప్రవీణ్ కుమార్ మా అలంపూరు బిడ్డను ఢిల్లీకి పంపిస్తాను, అదే బాధ్యత తీసుకున్న చల్లా గారికి గట్టిగా చప్పట్లు కొట్టండి ఒకసారి. గట్టిగా కొట్టండి అమ్మ, మీరు కొడతలేరు, గట్టిగా కొట్టండి.
గట్టిగా పెట్టండి. మరి వారికి సభాముఖంగా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి తప్పకుండా వారు ఆశించినట్టుగా నేను ఈ ప్రాంతానికి తప్పకుండా నేను నా చేతనైనంత కాడికి ఢిల్లీలో పార్లమెంటులో గలం విప్పి మన ప్రాంతాన్ని బాగా అభివృద్ధి చేసే ప్రయత్నం వారితో పాటు ఎమ్మెల్యే గారితో పాటు మరి నేను కూడా వారికి కుడి భుజంగా మారి తప్పకుండా నేను ఈ ప్రాంత అభివృద్ధి కోసం ప్రయత్నం చేస్తానని చెప్పి ఆ గాంధీ బొమ్మ సాక్షిగా మరి నేను ప్రమాణం చేస్తున్నా. అదేవిధంగా మరి ఈరోజు ఉదయమే అమ్మవారి దర్శనం చేసుకున్నాం. అదేవిధంగా షాలి భాష దర్గా ఏ చిన్నగున్నప్పుడైతే మరి దర్గాలో కిస్తీలు మేము చూసినామో ఆ దర్గా దగ్గరనే దువా కూడా తీసుకున్నాము. అదేవిధంగా బాల బ్రహ్మేశ్వర స్వామి ఆశీర్వాదం, మరి జోగులాంబ అమ్మవారి ఆశీర్వాదం కూడా నిండుగా తీసుకోవడం జరిగింది. మిత్రులారా, ఇది నిజంగా నాకు జీవితంలో మర్చిపోలేని రోజు. మరి ఈ రోజు నేను చదువుకున్న కాలేజ్ స్కూల్ ఇక్కడే ఉన్నది. ఆ స్కూల్ పరిస్థితి ఎంత దయనీయంగా ఉందో మీరు చూస్తూనే ఉన్నారు. మరి నేను ఆడుకున్న జూనియర్ కాలేజ్ గ్రౌండ్ కూడా ఇక్కడే పక్కన ఉన్నది. మరి ఈ ప్రాంతం మరి చిన్నగా ఉన్నప్పుడు దాదాపు నలభై యాభై సంవత్సరాల నుంచి ఇదే రోడ్డు మీద నడుస్తున్నాం. ఇదే గాంధీ తాత బొమ్మ దగ్గర సాయంత్రం పూట ఇదే హోటళ్లలో చాయ్ తాగిన రోజులు గుర్తుకొస్తున్నాయి. మరి నారాయణ రెడ్డి అంకుల్ ఇక్కడే ఉన్నాడు. మేము చిన్నగా ఉన్నప్పటి నుంచి పుల్లారెడ్డి సార్ కొడుకు నారాయణ రెడ్డి అంకుల్ ఎప్పటి నుంచో మరి మా మమ్మల్ని అందరినీ కూడా మార్గదర్శనం చేస్తున్నారు. వారికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు. అదేవిధంగా మనోరమ వెంకటేష్ గారు, మరి ఈ అలంపూర్ మున్సిపల్ చైర్పర్సన్, వారు కూడా మరి ఆ బాధ్యతను తమ భుజస్కంధాల మీద వేసుకొని తప్పకుండా ఈ అలంపూర్ బిడ్డలైన నన్ను మరి పార్లమెంటుకు పంపిస్తానని వారు కూడా కంకణం కట్టుకున్నారు. వేదిక కిందున్న నాయకులందరూ, నరేందర్ రెడ్డి గారు, శ్రీనివాస్ రెడ్డి గారు, అదేవిధంగా మరెందరో మిత్రులు, కౌన్సిలర్లు, మీరందరూ కూడా ఈ బాధ్యతను మీ భుజస్కంధాల మీద వేసుకున్నందుకు మీ అందరికీ మరొక్కసారి హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతా ఉన్నా. ఒక్కటే మీ అందరికీ రిక్వెస్ట్ చేద్దాం అనుకుంటున్నా, అన్ని పనులు మనిషి ఒక్కరే చేయలేరు. జీవితం అంతా మొత్తం సాధించాలని కూడా వీలు కాదు. కానీ నా చేతనైనంత కాడికి తప్పకుండా నేను చేస్తానని చెప్తున్నా. మీరు ఒకసారి ఆలోచిస్తే చల్లగారు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు నిజానికి తుంగభద్రలో మేము సుల్తానాపురం పోవాలన్నా, రాలంపాడు పోవాలన్నా, జిల్లెలపాడు పోవాలన్నా అరిగిలిలో ప్రాణాలు బిక్కు బిక్కు అనుకుంటూ అరచేతిలో పెట్టుకొని పోయేవాళ్ళం. ఆ రోజు ఎంతో మంది చనిపోయేవాళ్ళు, కొంతమంది కింద పడి చనిపోయేవాళ్ళు. శ్రీశైలం డ్యామ్ ఫుల్ అయినప్పుడల్లా మరి ఎంతో మంది చనిపోయేవాళ్ళు. కానీ ఈ రోజు ఆ పరిస్థితి లేదు. అంటే చల్లా గారు తన దార్శనికతను ఆ రోజు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉంటే మనకు మనకు ఒక బ్రిడ్జ్ వచ్చింది. అంతకుముందు అల్లూరు, వడ్డెమాను, తర్వాత పూడూరు, తర్వాత బాపన కొట్కూరు, తర్వాత నందికొట్కూరు పోవాలంటే కర్నూలు పోయి వంకాయపల్లి మీద నుంచి అట్లా పోయేవాళ్ళం. కానీ ఇప్పుడు ఆ పరిస్థితి లేదు. అంటే ఒక ఆలోచన ఒక ఆలోచన ఈ ప్రాంతాన్ని మార్చింది. అదే విధంగా పాత రోజుల్లో ఎకరం ఎంత ఉండేది అంకుల్? ఎకరం ఒక ఇరవై వేల, ఇరవై ఇరవై రెండు వేలు ఉండేది. ఎకరం కోటి రూపాయలైంది.
రెండు కోట్లు కూడా అయింది. అంటే ఈ ప్రాంతంలో అభివృద్ధి. నేను చల్లగారితో మాట్లాడినప్పుడు వారు అన్నారు, ప్రవీణ్ నేను చేయక నేను చేసిన దానికంటే చేసిన, ఇప్పుడు నువ్వు కూడా ఢిల్లీలో ఉంటే దానికి తోడుగా మనం ఇప్పుడు సింగిల్ రోడ్డు ఉన్నది, దాన్ని డబుల్ రోడ్ చేసుకోవచ్చు.